హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. అటుకులు పులిహోరకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. పులిహోరకు లాగే తాలింపు సరుకులు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొంచెంగా కరివేపాకు, చీల్చిన పచ్చిమిరపకాయ ముక్కలు. చింతపండు ముందే నానబెట్టుకుని జ్యూస్ తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇది బెల్లం పానకం, ఆర్గానిక్ది, అందుకే బెల్లం బదులు ఈ పానకాన్ని వాడుతున్నాను. ఈ గ్లాసు రసం తీసుకున్నాను. ఆ గ్లాసు రసంలో ఎన్ని అటుకులు పడితే అన్ని అటుకులు నానబెట్టి ఉంచుకోవాలి. ఈ జ్యూస్లో ఏమేమి కలిపానంటే చింతపండు రసం ఒకటి, అలాగే కొంచెంగా ఉప్పు, కొద్దిగా పసుపు, బెల్లం పానకం, నాలుగు ఈ మూడింటిని కలిపి దాంట్లో అటుకుల్ని వేసి నానబెట్టి ఉంచాలి. ఇలా ఒత్తితే కొంచెం వాటరు పైకి తేలేలా అటుకుల్ని ఒత్తుకుని ఉంచుకోవాలి. అలాగే చింతపండు గుజ్జుని మెత్తగా పిసికి స్ట్రైన్ చేయాలి, అంటే వడకట్టాలి. తర్వాత మాత్రమే ఇందులో నానబెట్టుకోవాలి. ఓకేనా? నానబెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. ఈలోగా తాలింపు పెట్టుకుందాం. తాలింపు వేసుకునేలోగా ఈ అటుకులు నానతాయి. అటుకుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ముతక అటుకులు అంటారు, అంటే లావు అటుకులు. రెండోది పలచని పేపర్ అటుకులు అంటారు. అవి చాలా డెలికేట్గా ఉంటాయి. ఈ అటుకులు పులిహోరకి లావుగా ఉన్న అటుకులు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పలచని అటుకులు చేయాలంటే చాలా పేస్టీగా అయిపోతాయి. దీనికి లావు అటుకులే బాగుంటాయి. బాండీ పెట్టుకుని పులిహోరకి కదా కొంచెం ఎక్కువ నూనె పోసుకొని, ఇష్టమైన వాళ్ళు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే అవాయిడ్ చేశాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇవి బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేపించుకోవాలి. తాలింపు వేయడమే లేటు, నైవేద్యానికి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంగువ కూడా తాలింపులోనే యాడ్ చేసుకోండి. నేను క్లిప్పింగ్ మిస్ అయిపోయింది అనుకున్నాను, కానీ డబ్బా చూపిస్తున్నాను మీకు, అందుకనే ఇంగువ డబ్బా. ఓకేనా? అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి దోరగా వేపించుకోవాలి. వేపించుకున్న తర్వాత మాత్రమే ఈ అటుకుల్ని దీంట్లో వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ అటుకుల పులిహోర. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. దేవుడికి రోజు అన్నంతో చేసింది కానీ రవ్వతో చేసింది కానీ పిండి పులిహోర లేకపోతే మామూలు పులిహోర చేస్తూ ఉంటాం కదా, ఇలా అటుకుల పులిహోర చేసి దేవుడికి నివేదన చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనకు కూడా ఒక మంచి ప్రసాదం దేవుడికి చేసి పెట్టామని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తొందర తొందరగా ఎక్కువ ప్రసాదాలు చేయాలన్నప్పుడు ఈ ఒక ప్రసాదాన్ని కూడా మన ప్రసాదాల లిస్టులో యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. తాలింపు వేగిపోయాక రసంలో నానబెట్టిన అటుకుల్ని వేసేసి మూతను ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుని సారీ మూతను ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి తర్వాత ఓపెన్ చేస్తే పొడి పొడిలాడుతూ వస్తాయి. తడిగా ఉందని మీరు కంగారు పడద్దు. ఇలా దేవుడిని అలంకరించుకొని నైవేద్యం చెప్ చేసుకున్నాను. ఇది నేను కృష్ణాష్టమికి నైవేద్యం చేశాను. ఆ క్లిప్పింగ్ ఇందులో యాడ్ అయింది. మీరు కూడా నచ్చితే తయారు చేసుకోండి.